నీకు దర్గాల పిచ్చి, నీకు బాబాల పిచ్చి, నీకు తావీజుల పిచ్చి, అంతరాల పిచ్చి, నీకు సిద్ధాంతాల పిచ్చి. తుమ్మితే భయపడతావు, ఎవడన్నా ఎదురొస్తే భయపడతావు, ఏ భర్త చనిపోయిన స్త్రీ వచ్చినా నీ భయపడిపోతావు, ఎవడన్నా మంచిది కాదు అంటే నీ గుండె ఆగిపోతుంది. ఎక్కడ తౌహీద్ ఉంది సార్ మనలో? మాలకుం లా తరజూన లిల్లాహి వకారా వకద్ ఖలకకుం అత్వారా అలం తర కైఫ ఖలకల్లాహు సబఅ సమావాతిన్ తిబాకా. ఏమిటి అంతటి మహోన్నతుడైనటువంటి అల్లాహ్ అంటే బొత్తిగా నీకు భయం లేదా? చిన్న ట్రాఫిక్ పోలీస్ ఆపితేనే గడగడగడగడ ఉనికేస్తావే, ఒళ్ళంతా చెమటలు పట్టి అత్తయే. మరి మహాసృష్టికర్త అల్లాహ్, ఆకాశాన్ని ఆధారాలు లేకుండా నిలబెట్టిన వాడు, పర్వతాలను మేకులుగా బాతినటువంటి వాడు, ఈ భూగోళాన్ని శూన్యంలో వ్రేలాడదీసినటువంటి వాడు, అసలు నువ్వు లేనప్పుడు నీ తల్లి గర్భంలో నిన్ను సృష్టించిన వాడు, ఆయనంటే భయం లేదా?